కొంతమంది అనుకుంటున్నారు సార్, ఇలా పాండురంగారావు గారి దగ్గర రుద్రాక్షలు కాస్ట్లీ, బయట అయితే కొంచెం తక్కువేమో, తక్కువగా వస్తున్నాయి కదా అనే వాళ్ళకి మీరు చెప్పే సమాధానం ఏంటి?
అది కేవలం వాళ్ళ అపోహ మాత్రమే, అవక అవగాహన లేకుండా మాట్లాడేది. ఇప్పుడు మీరు ఆన్లైన్లో మీరు చెక్ చేసుకుంటే, మీరు ఒక ఒక రుద్రాక్షని తీసుకొని మీరు అమెజాన్లో అడిగితే దాని అసలు ధర కంటే టెన్ పర్సెంట్ కూడా అందులో ఉండదు. అంటే వాళ్ళ ఒరిజినల్ ఎందుకు ఉంటుంది? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు పద్నాలుగు ముఖాల రుద్రాక్ష ఉంది, అది చాలా ఖరీదైంది, అది లక్ష రూపాయలకు అటు ఇటు ఉంటుంది. సో అది ఏది మినిమం రేట్ అయితే, మినిమం ప్రైస్ అయితే మినిమం ప్రైస్ అయితే ఆన్లైన్లో ఇదే రుద్రాక్ష ఐదు వందల రూపాయలు ఉంటుంది. అప్పుడు ఏది కరెక్ట్ అంటారు? సో ఇలాగే ఉంటుంది ఆన్లైన్లో. ఇంత అద్భుత ఇంత వేరియేషన్స్తో వాళ్ళు అట్రాక్ట్ చేసే విధంగా ఉంటాయి. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇలా దానికి మనం ఏం ఆన్సర్ చేస్తాము? బయట ప్రైవేటు వ్యక్తులతో కంపేర్ చేసినప్పుడు, అంటే ప్రైవేట్ ఇన్ the sense ఇది ఒక స్పిరిచువల్ ఆర్గనైజేషన్, ఒక ఆధ్యాత్మిక సంస్థ. ఇక్కడ వాళ్ళకంటే బయట వ్యాపారస్తుల కంటే ఇక్కడ కనీసం ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ పర్సెంట్ వరకు తక్కువ ఉంటాయి. ఇది మీరు కంపేర్ చేస్తే కనిపిస్తుంది. కొన్ని సంస్థలు ఉన్నాయి, మీరు ఆ సంస్థల వెబ్సైట్ అంటే లక్షా తొంభై ఒక్క వేల వెబ్సైట్ రుద్రాక్షల మీద ఉన్నాయి. ఇందులో ఒక నలభయో యాభయో అసలైన సంస్థలు అంటే జెన్యున్ రుద్రాక్షలు అమ్మే వాళ్ళు ఉన్నారు. మిగిలింది వాళ్ళకి అవగాహన లేకపోయి ఉండవచ్చు, లేకపోతే ఇంటెన్షనల్గా నకిలీ అమ్మవచ్చు. ఏవైనా ఈ సంఖ్య ఎక్కువ ఉంటుంది. సో ఈ ఒక నలభై యాభై జెన్యున్గా ఉండేటువంటివి కొన్ని ఉన్నాయి. మీరు వాటి ఆ వెబ్సైట్లోకి వెళితే మీకు దాని ధర ఏమిటో తెలుస్తుంది.
సో ఇప్పుడు మీరు చెప్పింది బాగుంది సార్. అంటే కొన్ని నిజాలు ఉంటాయి, కొన్ని నకిలీ ఉంటాయి, ఎక్కడైనా సరే, వేటికైనా సరే, ఏ ప్రోడక్ట్లకైనా. కాకపోతే అందరూ ఏమంటారు, మీరు నా దగ్గర కొనండి, నేనే ఒరిజినల్ అమ్ముతాను, ఇంకెక్కడ కొనద్దు నా దగ్గర, అందరూ అలాగే చెప్తారు కదా, దానికి మీ సమాధానం?
ఇక చాలామంది అంటే నేను ఎవరిని తప్పుపట్టను, ఎవరికి ఉండేది అది ఉంటుంది. కానీ ఇప్పుడు దీంట్లో ఏమిటంటే ఎదర వాళ్ళని ఏ విధంగా ఆకట్టుకోవాలి అనే ప్రయత్నం బాగా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ సంస్థ ఉంది, ఈ సంస్థ చాలా పురాతన కాలం నుంచి ఉన్నటువంటి సంస్థ. ఇందులో ఎన్నో అరుదైన రుద్రాక్షలు ఉంటాయి. నేను ఒక్కొక్క టీవీలో అరుదైన రుద్రాక్షలు ఒక్కొక్క వారం చూపించే సాంప్రదాయం నాకు ఎప్పటి నుంచో కొనసాగుతున్నాను. ఈ అరుదైనవి ఏమిటి? ఇప్పుడు నేను ఉదాహరణకి ఒక రుద్రాక్ష నెట్లో హల్చల్ అవుతూ ఉంటుంది. అది పెద్ద పెద్ద సంస్థలు రుద్రాక్షలు అమ్మేవాళ్ళు ఇంచుమించుగా అందరూ ఇది మా దగ్గర ఉంది అని ఫోటో పెట్టుకుంటారు. మీరు వెబ్సైట్లో చూస్తే అందరి దగ్గర ఇంచుమించుగా ఉంటుంది. అది ఎవరి దగ్గర ఉండదు. అది ఫిజికల్గా ఎవరి దగ్గర ఫోటోలు మాత్రమే వాళ్ళ దగ్గర ఉంటుంది, ఫిజికల్గా ఈ సంస్థలో ఉంటుంది. అంటే ఇందులో కాపీ చేసేసి ఇప్పుడు ఇది ఉంది, ఇది వన్ముఖి అరుదైన ఈ గుండ్రటి ఏకముఖి రుద్రాక్ష అరుదైనది.
ఓకే, ఏంటి ఇది? ఏ ముఖాలు రుద్రాక్ష సార్? ఏకముఖి. ఓకే.
ఇది మీరు ఎవరికాళ్ళు ఇది పెట్టేసుకొని మాదే, ఇది మా దగ్గర ఉంది, దీని ప్రైస్ అది ఇది అవన్నీ అబద్ధమే. ఇక్కడ ఫిజికల్గా మీరు చూస్తున్నది ఈ సంస్థలో ఉంది.
బా ఎంత బాగుంది ఇది ఏకముఖి రు-
ఇది నూట ఎనిమిది వజ్రాలతో పొదగబడి గుండ్రటి ఏకముఖి అత్యంత అరుదైనది.
బా
ఈ రుద్రాక్ష ఎవరికాళ్ళు మాదే అని వేసుకుంటారు. కేవలం ఫోటోలు మాత్రమే అక్కడ ఉంటాయి, ఒరిజినల్ పీస్ ఇది.
అబ్బబ్బబ్బబ్బా!
కాబట్టి చెప్పుకోవడానికి ఏముంది, నిజం కావాలి కదా.
హ్మ్.
రియాలిటీ గురించి మాట్లాడుకుంటే వాస్తవం ఇది.
అంతే. హ్మ్. అన్నిటికంటే ఏకముఖి రుద్రాక్ష దొరకడం చాలా కష్టము అది అని అంటూ ఉంటారు గదా! నిజమేనా?
అంటే ఏకముఖి మీద అనేక కథలు ఉంటాయి. అది వేసుకుంటే చాలా గొప్పవాళ్ళు అవుతారు.
హ్మ్. హ్మ్.
ఏకముఖి జనరల్గా దొరకదు, అది మూడే పుడతాయి, గాలిలోకి ఒకటి వెళ్ళిపోయి ఆకాశంలోకి, భూమిలోకి ఒకటి వెళ్ళిపోతుంది, ఒకటి దొరుకుతుంది, అది కష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కథలే, ఇవన్నీ కథలే, ఏవి నిజం కాదు.
ఓహ్! హుహు.
అయితే ఏకముఖి గుండ్రంగా ఉండేటువంటిది మాత్రం అరుదుగా లభిస్తుంది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇప్పుడు ఈ సంస్థలో అప్పుడప్పుడు మేము ఇస్తాము.
హ్మ్.
ఇవి ఇచ్చినప్పుడు అది అరుదైంది, గ్యారంటీ కార్డు అలా ఇవ్వం, ఇది అలా అలా ఉండదు.
హ్మ్. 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 హుహు.
ఇప్పుడు ఇక్కడ ఇచ్చినప్పుడు ఇది ఎందుకు ఏకముఖి అంటే ఈ సంస్థ నుంచి, ఈ సంస్థ గురించి అందరికీ తెలుసు.
హ్మ్. అవును.
ఈ సంస్థ లెటర్ యాడ్ మీద డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్, ఇది ఏకముఖి అంటే ఎందుకు ఏకముఖి, దీని ఆరిజిన్ ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చింది, అన్ని వివరాలు లెటర్ ప్యాడ్లో లెటర్ మీద రాసి ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి ఏమిటంటే నే అంటే ఢిల్లీలో సర్టిఫై చేయబడిన ఐజీఐ, మనం ఏదైనా అత్యంత ఖరీదైన వజ్రం సర్టిఫై చేయాలంటే ఐజీఐ వాళ్ళు చేయాలి ఢిల్లీలో.
హ్మ్. అవును.
ఈ ఐజీఐ సర్టిఫికేషన్ దాంతో ఈ ఏకముఖి గుండ్రటి రుద్రాక్షకి ఐజీఐ సర్టిఫికేషన్తో పాటు ఈ సంస్థ ఇస్తుంది.
ఓహ్! ఓహో!
అందుకు ఒరిజినల్
ఓ ఓకే.
ఈ ఐజీఐ సర్టిఫికేషను ఈ సంస్థ ఇచ్చే లెటరు. ఇది ఎక్కడి నుంచి తీసుకున్నారు, దీని ఆరిజిన్ ఏమిటి, వన్ముఖి అంటే ఎందుకు వన్ముఖి, ఇవన్నీ వివరాలతో దాని సర్టిఫికేషన్తో కలిపి, అది వ్యక్తిగత సర్టిఫికేషన్ కాదు, ఢిల్లీలో గవర్నమెంట్ సర్టిఫికేషన్ అది.
హుహుహు. హ్మ్. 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 ఓకే.
కాబట్టి ఎక్కడ దాని గురించి ఆలోచించక్కర్లేదు. ఆ వన్ముఖి ఇక్కడ ఖచ్చితమైంది దొరుకుద్ది, No doubt.
హుహు.